ప్రభు అయిన యేసు మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. మరి సమయంలో పరిశుద్ధ గ్రంథంలోని కొన్ని మాటలు మనం నేర్చుకోవాలని నేను ఎంతో ఆశపడుతూ ఉన్నా. Praise the Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యం ఆయన నిన్ను రక్షించును అనే అంశం మీద కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలని నేనెంతో ఆశపడుతూ ఉన్నా. పరిశుద్ధ గ్రంథములో నుంచి యోహాను సువార్త 12వ అధ్యాయము 47వ వచనాన్ని మనం చూసినప్పుడు, ఎవడైనాను నా మాటలు విని వాటిని గైకొనని ఎడల నేను అతనికి తీర్పు తీర్చను. నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు, కానీ లోకమును రక్షించుటకే వచ్చి తిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభు వాక్యం ఏం చెబుతూ ఉందంటే, నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు, కానీ లోకమును రక్షించడానికి వచ్చి తిని అని దేవుని వాక్యం చెబుతా ఉంది. Praise the Lord, హల్లెలూయా. దేవుని వాక్యము చూడండి, మన ప్రభువు మనలను రక్షించటానికి వచ్చెను. ఈరోజు మన అంశం ఏంటంటే, ఆయన నిన్ను రక్షించును. ఆమేన్. Praise the Lord, హల్లెలూయా. దేవుని వాక్యం ఏం చెబుతా ఉంది? ఆయన నిన్ను రక్షించును. ఎందుకంటే ఎవడైనాను నా మాటలు విని వాటిని గైకొనని ఎడల నేను వానిని తీర్పు తీర్చును గాని, వానికి తీర్పు తీర్చను గాని లోకమునకు తీర్పు తీర్చడానికి నేను రాలేదు. ఎందుకంటే లోకమును రక్షించడానికి నేను వచ్చాను. ఆమేన్. Praise the Lord, హల్లెలూయా. ఎందుకు ప్రభు ఈ లోకానికి వచ్చాడంట? లోకాన్ని రక్షించడానికి. ఎందుకంటే ఆయన లోక రక్షకుడు. దేవుని వాక్యం ఏమి చెబుతూ ఉందంటే, యేసు అను పేరు పెట్టుదుము అని వాక్యం చెబుతా ఉంది. యేసు అను మాటకు అర్థం ఏంటంటే రక్షకుడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అంటే రక్షకుడు మన కొరకు పుడతాడు అని మరి ప్రవక్తల ద్వారా ప్రవచించినటువంటి దేవుడు మన కొరకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే, ఈ లోకములో ఉన్నటువంటి మనలను ఆయన రక్షించటానికి ఈ లోకానికి దిగి వచ్చాడని దేవుని వాక్యం చెబుతా ఉంది. ఎలా వచ్చాడంటే, ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. దేని కొరకు దిగి వచ్చాడు? రక్షణ కొరకు దిగి వచ్చాడు. Praise the Lord, హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు మనల్ని రక్షించడానికి, ఎందుకంటే ఈ లోకానికి తీర్పు తీర్చడానికి రాలా ఆయన. ఈ లోకాన్ని రక్షించాలా, ఈ లోకములో ఉన్నటువంటి ప్రజలను రక్షించాలా. ఎలా రక్షించాలి అంటే, ఆయన మనలను, నిన్ను, నన్ను కూడా రక్షించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన రక్షణ మరి ఉద్దేశంతో మనల్ని ఈ లోకములో విడిచిపెట్టదలుచుకోవాలా. ఈ లోకములో నశించిపోవడానికి మనకి ఆయన ఇష్టపడలా. ఎందుకంటే నశించిన వారిని వెదకి రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చెను. Praise the lord, హల్లెలూయా. నశించిన గొర్రెను, నశించినటువంటి వారిని ఆయన వెదకి ఆయన రక్షించడానికి ప్రభువు ఈ లోకానికి దిగి వచ్చాడు. Praise the lord, హల్లెలూయా. నీవు వెళ్ళు చోటనెల్లను ఆయనట రక్షిస్తాడంట. ఏం చేస్తాడంట? నీవు వెళ్ళు చోటున ఎల్లను నేను రక్షిస్తాను అని దేవుని వాక్యం చెబుతా ఉంది. మొదటి దినవృత్తాంతాలు 18వ అధ్యాయం 13వ వచనములో ఆయన వాక్యం ఏం చెబుతుందంటే, దావీదు ఎదోములో కావలి సైన్యమును ఉంచెను. ఏమన్నాడు? దావీదు ఎదోములో కావలి సైన్యమును ఉంచెను, ఎదోమీయులందరూ అతని సేవకులైరి. దావీదు పోయిన చోటనెల్లా యెహోవా అతనిని రక్షించెను. దేవుని స్తోత్రం కలుగును గాక. దావీదు ఏం చేశాడంట? దావీదు ఏ స్థలంలోనికి వెళుతూ ఉన్నాడో, మరి రాజైనటువంటి దావీదు ఏ స్థలములో అడుగు పెడుతూ ఉన్నాడో, ఆయన వెంటనే యేసు ప్రభువు ఆయన వెంటనే దేవుడు ఉండి ఆయనను ఏం చేస్తున్నాడంట? రక్షిస్తున్నాడు. నీ వెళ్ళు చోట నెల్లను కూడా నేను నిన్ను రక్షిస్తూ ఉన్నా, నీకు నేను కావలిగా ఉంటున్నా, నీకు నేను తోడై ఉంటున్నా. నువ్వు ప్రతి స్థలములో నీవు ఎక్కడ ఉంటే అక్కడ దేవుడు ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు దావీదుకు తోడై ఉండి దావీదు ఎళ్ళు ప్రతి స్థలములో కూడా దావీదుని ఏం చేస్తున్నాడంట? ఆయన రక్షిస్తూ ఉన్నాడు. ఆమేన్. Praise lord, హల్లెలూయా. ఎదోములో సైన్యమును, కావలి సైన్యము నుంచి ఎదోములో ఉన్నాడు ఆయన. ఎదోములో ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే దావీదుకు తోడుగా ఉన్నాడు, దావీదును కాపాడుతూ ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. మనం యోసేపును చూసినప్పుడు యోసేపు ఏం చేశాడు? అన్నలు ఆయనను అమ్ముకున్నప్పుడు, ఎక్కడ ఫరో యొక్క దేశంలో వారికి అమ్ముకున్నప్పుడు దేవుడు ఏం చేశాడంట? దేవుడు యోసేపుకి ఎలా ఉన్నాడు? తోడై ఉన్నాడు. చూడండి, పాపములోకి వెళ్లకుండా పోతీఫర్ యొక్క భార్య అతన్ని వ్యామోహించినప్పుడు, అతని పాపమునకు ప్రేరేపించినప్పుడు యోసేపు ఏం చేశాడు? పాపమునకు దూరముగా పారిపోయాడు. ఎందుకని పారిపోయాడు? దేవుడు అతను పాపములో పడకుండా అతనికి తోడయుండి అతనికి వచ్చిన శ్రమలలో దేవుడు ఏమని చేస్తున్నాడంటే అతనిని కాపాడుచూ ఉన్నాడు, అతనికి తోడుగా ఉన్నాడు, అతనిని ఆయన యోసేపును రక్షిస్తూ ఉన్నాడు. అలాగే యోసేపు ఏ స్థలములో ఉంటే, యోసేపు ఎక్కడ ఉంటే, యోసేపు ఏ స్థలములో అడుగు పెడితే అక్కడ ఆయన రక్షిస్తూ, ఆయన తోడుగా ఉండి ఆయన రక్షిస్తూ ఉన్నాడు. అలాగే దావీదు మహారాజు ఆయన ఏ స్థలములో ఉన్నా, నీవు వెళ్ళు చోట నెల్లను కూడా ఆయన ఏం చేస్తాడంట? రక్షిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన లోకమునకు తీర్పు తీర్చడానికి నేను రాలేదు, ఎందుకని లోకమును రక్షించడానికి నేను వచ్చాను, లోకమును రక్షించడానికి నేను దిగి వచ్చాను, లోకాన్ని నేను తీర్పు తీర్చను. లోకములో ఉన్నటువంటి ప్రజలు వారందరూ ఏం చేస్తున్నారంటే ఆయన మారు మనసు పొంది తన వైపు చూస్తారేమో, తన వాక్యము వైపు వస్తారేమో, తనలోనికి వస్తారేమోనని దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. నీవు ఏ చోటులో ఉన్నా, నీవు నడుస్తూ ఉన్నా, నీవు పడుకున్నా, నీవు ఏ స్థలములో ఉన్నా నీకు అపాయము రాకుండా దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆయన నిన్ను రక్షిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆయన రక్షణ కవచం నీ చుట్టూ ఉంది. ఎందుకంటే ఏబు చుట్టూ ఏముంది? రక్షణ కవచం ఉంది. దేవుని యొక్క సన్నిధి నీ చుట్టూ, నా చుట్టూ, మనందరి చుట్టూ దేవుని సన్నిధి ఉండాలంటే, ఆయన రక్షణ మనందరి మీద ఉండాలి అంటే మనం ఏం చేయాలి? దేవుని వాక్యం వైపు తిరిగి దేవుని యొక్క సన్నిధిని నీవు అంగీకరించి దేవునితో నీవు సహవాసము చేసిన యెడల దేవుడు ఏం చేస్తాడంటే ఆయన మనలను రక్షిస్తాడు. ఎందుకంటే దావీదు దేవునికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చేవాడు, దేవుని సన్నిధిలో ఎంతో సమయాన్ని గడిపేవాడు. దావీదు ప్రార్థనా జీవితాన్ని దేవునితో కలిపేవాడు, దేవునితో సహవాసం చేశాడు, దేవుని సన్నిధిలో ఆయన మొరపెట్టేవాడు. ఆయన శత్రువులు ఆయనను తరిమినప్పుడు దేవుని సన్నిధిలో దావీదు ఏం చేసేవాడు? దేవునికి మొరపెట్టుకునేవాడు, దేవునితో సాంగత్యం చేసేవాడు. కాబట్టి అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే నీవు వెళ్ళు ప్రతి స్థలములో కూడా ఆయన ఏం చేస్తున్నాడు? నిన్ను రక్షిస్తానని దావీదునకు దేవుడు తెలియజేశాడు. Praise the lord, హల్లెలూయా. ఆయన ఇంకేమంటున్నాడంటే బలాత్కారుల నుండి ఆయన నిన్ను రక్షించును. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎవరి నుండి ఆయన రక్షిస్తాడంట? బలాత్కారుల నుండి ఆయన నిన్ను రక్షించును. 2వ సమూయేలు 22వ అధ్యాయము 3వ వచనములో మనం చూసినట్లయితే, నా దుర్గమును నేను ఆయనను ఆశ్రయించుదును, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయము ఆయనే, నా రక్షకుడు, నా బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఏమంటున్నాడు? నా ఆశ్రయ దుర్గము నీవే, నా శృంగము నీవే, నా రక్షణ శృంగము నీవే, నీవు నా ఉన్నత దుర్గము నీవే, నాకు రక్షకుడవు నీవే. బలాత్కారుల నుండి ఆయన నన్ను రక్షించువాడవు నీవే అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బలాత్కారుల నుండి రక్షించేది ఎవరంట? ఆయనే. చూడండి, నీ వెళ్ళే చోటల్లా కూడా రక్షిస్తున్నాడు. రెండవది ఏమంటున్నాడంటే బలాత్కారుల చేతిలో నుండి నిన్ను రక్షిస్తాను అంటున్నాడు ప్రభు. ఆయన రక్షణ నీవు నియమించిన రాజులకు గొప్ప రక్షణ కలుగజేయువాడవు. ఏం చేస్తున్నాడు? నీవు నియమించిన రాజుకు, కీర్తనలు 18:50లో అంటున్నాడు, దావీదుతో చెప్తున్నాడు, నీవు నియమించిన రాజునకు రక్షణ కలుగజేయవాడవు నీవే. నా మీద వచ్చే ప్రతి శత్రువుల నుండి, ప్రతి అపాయము నుండి ఆయన ఏం చేస్తాడంట? కాపాడుచున్న. బలత్కారులు ఆయన మీద పడుతూ ఉన్నప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, నీవు నన్ను రక్షిస్తూ ఉన్నావు, నీవు నన్ను కాపాడుతూ ఉన్నావు, నీవు నన్ను, నా దుర్గము నీవే, నా ఆశ్రయ దుర్గము నీవే, నా రక్షణ శృంగము నీవే, నన్ను కాపాడు, నా కోట, నా శైలమా, నా దుర్గమా అని దావీదు ఎంతో దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడు. అలాంటి ప్రార్థనా జీవితం ఉండటం వలన దేవుడు ఏం చేస్తున్నాడంటే దావీదును ఏమంటున్నాడు? బలాత్కారుల చేతిలో నుండి. ఒక దావీదే కాదు, ఈనాడు నిన్ను నన్ను కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే బలాత్కారుల చేతిలో పడకుండా, ఏమండి, బలాత్కారుల యొక్క చేతిలో పడకుండా, అపాయకరమైన స్థితిలోనికి మనం పోకుండా ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన నిశ్చయము మనల్ని రక్షిస్తూ ఉన్నాడు, మన వెంటే ఉంటున్నాడు, మనకి కాపుదల, మన వీపును తట్టుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే సైన్యములకు అధిపతి యొక్క యెహోవా ఏం చేస్తున్నాడంట? సైన్యముల కంటే ముందుగా వెళుతున్నాడు. ఎందుకు వెళుతున్నాడు? సైన్యములు కాపాడువాడు ఎవరు? మన ప్రభు. సైన్యములు రక్షించేవాడు ఎవడు? మన ప్రభు. బలాత్కారుల చేతుల్లో నుండి విడిపించేది ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఏం చేస్తున్నాడంటే ఆయన నిన్ను రక్షించును, నీ వెళ్ళే చోటల్లా కూడా నిన్ను రక్షిస్తాడు. బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విడిపించి నిన్ను రక్షించువాడు ఆయన ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకేమంటున్నాడంటే బీదల ప్రాణమును ఆయన రక్షించును. ఎవరి ప్రాణాన్ని ఆయన రక్షిస్తాడంట? బీదల ప్రాణాన్ని, బీద ప్రజలు ఉన్నటువంటి ఆ యొక్క వారి ప్రాణమును ఏం చేస్తాడంటే ఆయన రక్షిస్తాను అని దేవుని వాక్యము చెబుతా ఉంది. చూద్దాం, కీర్తనాకారుడు రచించినటువంటి 72వ కీర్తన 3వ వచనములో ప్రభు ఏం చెబుతున్నాడంటే, నిరుపేదల యందును బేదల యందును అతడు కనికరించును, బేదల ప్రాణమును అతడు రక్షించును. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఎంత గొప్ప మాట దేవుని వాక్యం చెబుతూ ఉందంటే, ఆయన నిరుపేదలను పేదలను ఆయన ఏం చేస్తున్నాడంటే కనికరించుచు పేదలను ఆయన ప్రాణాలను అతడు రక్షించును. ఏం చేస్తున్నాడంట? పేదల యొక్క ప్రాణములను, నిరుపేదలను ఏం చేస్తున్నారు? నిరుపేదలను చూడండి, మనం చూస్తూ ఉన్నాం, అనేక మంది అనాథలు, అనేక మంది రోడ్డు మీద తిరుగుతూ వారికి ఆహారం లేక భిక్షాటన చేస్తూ ఎంత దీనస్థితిలో తిరుగుతూ ఉన్నారంటే వారికి కాపుదల ఎవరిస్తున్నారంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. వారిని ఎవరు రక్షిస్తున్నారంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. తిండికి ఆహారం లేక, ఏమంటే తాగడానికి నీళ్లు లేక ఎంతోమంది అలమటిస్తూ ఉంటారు. వారందరినీ ఎవరు కాపాడుతున్నారు? వారికి ఆహారం ఎవరిస్తున్నారు? మన ప్రభువే, మన యేసయ్య ఏం చేస్తున్నాడంటే వారికి ఆహారం ఇస్తున్నాడు. ఆహారం లేనికి ఆహారము, వస్త్రము లేని వారికి వస్త్రము, ఏమండి నీరు లేని వారికి నీరు, అనేకమైనటువంటి రీతులుగా దేవుడు ఏం చేస్తున్నాడంటే మనకు సహాయము చేస్తూ ఉన్నాడు. నీ కష్టములో నీకు తోడుగా ఉండి నీవు ఉన్నటువంటి స్థితిని దేవుడు గుర్తించి నీ పేదరికాన్ని, నీ నిరుపేద తత్వాన్ని గుర్తిస్తూ నీ ప్రాణము పోకుండా, నీ ప్రాణము అల్లాడకుండా దేవుడు ఏం చేస్తున్నాడంటే నీ ప్రాణమును రక్షిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎందుకంటే ఆయన అంటున్నాడు, నీ వెళ్ళు చోట రక్షిస్తా, నీవు వెళ్ళు చోటల్లా రక్షిస్తా, బలాత్కారుల చేతుల నుండి నిన్ను నేను రక్షిస్తా. ఇంకేమంటున్నాడు? పేదల ప్రాణమును ఆయన నిరుపేదల ప్రాణమును, పేదల ప్రాణమును కనికరించి వారి మీద ఆయన ప్రేమ చూపి వారి ప్రాణమును ఏం చేస్తారన్నాడు ఆయన? రక్షిస్తా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకేమంటున్నాడంటే నాలుగవదిగా పాపముల నుండి విడిపిస్తాను. పాపముల నుండి ఆయన ఏం చేస్తాడంట? విడిపిస్తానని చెబుతూ ఉన్నాడు. పాపముల నుండి మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనములో మనం చూస్తే ఆయన అంటున్నాడు, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టెదను. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఏమంటున్నాడు? ఆయన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెడతామంటున్నాడు. ఎవరి పాపము నుండి? ఆయన మన పాపముల నుండి మనలను రక్షించటం కోసం యేసు ప్రభు ఏం చేస్తున్నాడంట? మన పాపముల నుండి ఆయన రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకని ఆయనకు యేసు అని పేరు పెట్టుదును. యేసు అనగా రక్షకుడు అని అర్థం. ఈనాడు యేసు క్రీస్తు యొక్క పేరు పెట్టుకొని అనేక మంది ఎలా జీవిస్తున్నారంటే ఆ విచ్చలవిడి తనముతో జీవిస్తున్నారు, భయభక్తులు లేకుండా జీవిస్తున్నారు. ఏమండి, యేసు అని పేరు అంటే దేవుని పేరు పెట్టుకుని ఆ పేరుకు తగ్గ జీవితం లేకుండా, ఆ పేరుకు తగ్గ ప్రవర్తన లేకుండా.
ఆ పేరుకు తగ్గటువంటి నడవడిక లేకుండా, ఆ పేరుకు తగ్గటువంటి జీవితం లేకుండా అనేక మంది జీవిస్తున్నారు బిడ్డలారా, దేవుని బిడ్డలారా. చూడండి, అలా జీవించకూడదు. ఎందుకంటే యేసు అనగా రక్షకుడు. ఆయన ఈ లోకానికి రక్షించడానికి వచ్చాడు. నీకు నాకు తీర్పు తీర్చడానికి మన ప్రభు రాలేదు, కానీ మనందరినీ కూడా పాపముల నుండి విడిపించడానికి ఆయన రక్షకుడుగా మనకి లోకానికి వచ్చాడు. అందుకనే పాపముల నుండి ఏం చేయబడుతున్నాము? మనల్ని ఆయన పాపముల నుండి రక్షిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఐదవదిగా ఆయన ఏమంటున్నాడు? ఆ దినమున ఆయన రక్షించును. జెకర్యా గ్రంథములో మనం చూసినప్పుడు 9వ అధ్యాయము 16వ వచనములో చూసినప్పుడు, నా జనులు యెహోవా దేశములో కిరీటమందలి రత్నము వలె నున్నారు కనుక కాపరి తన మందను రక్షించినట్లు వారి దేవుడైన యెహోవా ఆ దినమున వారిని రక్షించును. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు ఏమంటున్నాడు? నా జనులు యెహోవా దేశములో కిరీటమందలి రత్నము వలె ఉన్నారంట. Praise the lord, హల్లెలూయా. ఈ ప్రజలు ఎలా ఉన్నారంట? ఆయన యొక్క కిరీటమందలి రత్నముల వలె ఉన్నారు. ఎవరు? ఆయన ప్రజలు రత్నముల వలె ఉండాలంట. అందుకనే ప్రభు ఏమంటున్నాడంటే, కాపరి తన మందను ఏ రీతిగా అయితే రక్షిస్తూ ఉన్నాడో, మరి మన దేవుడైన యెహోవా ఆ దినమున వారిని రక్షించును. కాపరి ఏం చేస్తాడండి? ఒక గొర్రెల కాపరి ఏం చేస్తున్నాడు? ఆ తన మందను తోలుకెళ్ళినప్పుడు శత్రువు అయినటువంటి ఒక తోడేలు కానీ, ఆ శత్రువు అయినటువంటి ఒక సింహమును కానీ, అపాయమైనటువంటి స్థితి వచ్చినప్పుడు వాటి నుండి కాపరి ఏం చేస్తున్నాడు? రక్షిస్తూ ఉన్నాడు. చూడండి, ఒక కోడిని మనం చూసినప్పుడు ఏమంటే కోడి ఏం చేస్తా ఉంది? తన పిల్లలను ఆకాశములో ఆ యొక్క ఈగల్, ఒక గ్రద్ద ఒక కోడి పిల్ల కోసం వచ్చినప్పుడు తన తల్లి అయినటువంటి కోడి ఏం చేస్తా ఉందంటే, ఆ శత్రువు యొక్క ఆ బారి నుండి తన పిల్లలను కాపాడుకోవడం కోసం తన భాషలో ఆ పిల్లలను పిలుస్తూ ఉంటుంది. పిలుచుకొని తన రెక్కలను చాపుకొని ఏం చేస్తా ఉందంటే, ఆ రెక్కల కిందకు ఆ కోడి పిల్లలను చేర్చుకుంటుంది. ఎందుకని? తన తల్లి ఆ యొక్క శత్రువు నుండి తన బిడ్డను కాపాడుకుంటుంది. ఒక కాపరి ఆ యొక్క మందని ఏం చేస్తాడంటే శత్రువు యొక్క బారి నుండి మరి ఏం చేస్తాడంటే కాపాడుకోవటం కోసం ఎంతో మరి కాపరి కావలి కాసుకుంటూ ఉంటాడు. ఆ రీతిగా ఆయన దేవుడు, మన దేవుడైన యెహోవా ఆ దినమందలి ఏం చేస్తాడంటే ఆయన తన ప్రజలను ఆయన రక్షించుకుంటాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఆ రీతిగా ప్రజలను ఆయన రక్షించుకుంటాడని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. ఆరవదిగా యూదా వారిని ఆయన రక్షించును. ఏమంటున్నాడు? యూదా వారిని ఆయన రక్షించును అని వాక్యం చెబుతా ఉంది. జెకర్యా గ్రంథములోనే 12వ అధ్యాయము 7వ వచనములో ఆయన ఏమంటున్నాడు? మరియు దావీదు ఇంటి వారును యెరూషలేము నివాసులను తమకు కలిగిన ఘనతను బట్టి యూదావారి మీద అతిశయ పడకుండునట్లు యెహోవా యూదావారిని మొదట రక్షించును. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమంటున్నారు? యెరూషలేము నివాసులను దావీదు ఇంటి వారును ఏం చేయకూడదంట? అతిశయ పడకూడదని, అతిశయ పడతారేమోనని దేవుడు ఏం చేస్తున్నాడంటే యూదా వారిని మొదటిగా వారిని రక్షిస్తూ ఉన్నాడట. ఆమేన్. Praise the Lord, హల్లెలూయా. దేవుని వాక్యం ఏం చెబుతుంది? ఆయన నిన్ను రక్షించును. మన అంశం ఆయన నిన్ను రక్షించును. ఆయన నిన్ను రక్షించడానికి సంసిద్ధముగా ఉన్నాడు. ఎలా ఉన్నాడు? నీ వెళ్ళు చోటల్లా కూడా నిన్ను కాపాడుతూ ఉన్నాడు. బలత్కారుల చేతుల నుండి నిన్ను విడిపిస్తూ ఉన్నాడు. నిన్ను రక్షిస్తూ ఉన్నాడు. బేదలను ఆయన కనికరిస్తూ ఉన్నాడు. బేదలను రక్షిస్తూ ఉన్నాడు. ఇంకేం చేస్తున్నాడు ఆయన? పాపముల నుండి ఆయన మనలను విడిపిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే ఆ దినమందు ఆయన మనలను రక్షిస్తూ ఉన్నాడు. యూదావారిని మొదటిగా దేవుడు ఏం చేస్తున్నాడంటే రక్షిస్తూ ఉన్నాడు. చూద్దాం ప్రియ దేవుని బిడ్డలారా, ఏడవదిగా వినయము కలిగిన వారిని రక్షించును. ఎవరిని రక్షిస్తాడంట ఆయన? వినయము కలిగిన వారిని. వినయము కావాలి ప్రతి వ్యక్తికి కూడా, వినయ విధేయతలు కావాలి. వినయము కలిగిన వారిని ఆయన రక్షిస్తాడంట. యోబు గ్రంథము 22వ అధ్యాయము 29వ వచనములో ఆయన ఏమంటున్నాడంటే, నీవు ప్రడదోయబడినప్పుడు మీరు చూసిదనందువు, వినయము గల వారిని ఆయన రక్షించును. ఎవరిని రక్షిస్తాడంట? వినయము కావాలి. ఏమిటి వినయము? మనము దేవుని సన్నిధిలో ఉన్నాము అంటే, దేవుని సన్నిధిలో మనం జీవిస్తూ ఉన్నామంటే దేవునికి మనం లోబడాలి, దేవుని వాక్యానికి లోబడాలి, పెద్దలకు లోబడాలి, సంఘములో ఉన్న వారికి లోబడాలి. ప్రతి ఒక్కరికి కూడా లోబడి వినయంతో జీవించాల. వినయము కలిగిన వారినే రక్షిస్తాడు. ఒకవేళ నీకు వినయము లేకుండా, నీకు విధేయత లేకుండా నీ ఇష్టానుసారమైనటువంటి జీవితంలో నీవు జీవిస్తే నీవు నరకమునకు పాత్రుడు అవుతావు, నీవు రక్షించబడవు. యేసు ప్రభు ఏమంటున్నాడంటే, వినయము కలిగిన వారినే నేను రక్షిస్తా. ఎవరు రక్షిస్తాడంట? వినయము కలిగిన వారిని నేను రక్షిస్తా. ఎవరైతే వినయము కలిగి జీవిస్తారో, ఎవరైతే దేవుని వాక్యానికి లోబడతారో, ఎవరైతే దేవుని సంఘములో దేవుని సేవనికి లోబడతారో వారికి నేను రక్షిస్తాను. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకేమంటున్నాడంటే దరిద్రులను రక్షించును. ఎవరు రక్షిస్తాడంట?
దరిద్రులను. 5వ అధ్యాయం యోబు 5:15లో ఆయన అంటున్నాడు, బలాఢ్యుల నోటి ఖడ్గము నుండి వారి చేతిలో నుండి ఆయన దరిద్రులను రక్షించును. ఏమన్నాడు? బలాఢ్యుల నోటి ఖడ్గము. బలాఢ్యులు ఏం చేస్తారండి? పేదలను చూసినప్పుడు, తనకంటే తక్కువ వారిని చూసినప్పుడు, తనకంటే బలహీనులను చూసినప్పుడు వారు ఏం చేస్తారంటే బలాఢ్యులు వారి నోటితోనే, ఏంటి వారి నోరే ఖడ్గమంట. వారి నోరు ఏ రీతిగా మాట్లాడద్దో, ఏ రీతిగా వారిని దూషిస్తుందో మరి మనం చెప్పలేం. అలాంటి పొదునుగా ఉంటుందంట వారి ఖడ్గం. అందుకనే ప్రభు ఏమంటున్నాడంటే, దరిద్రులు బలాఢ్యుల నోటి నుండి వచ్చే ఆ యొక్క ఖడ్గము లాంటి ఆ మాటలను బట్టి వారి చేతిలో నుండి ఆయన దరిద్రులను రక్షిస్తానని చెబుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన రక్షణకు కర్త. ఆయన నిన్ను రక్షిస్తాడు. ఆ యొక్క వారి చేతిలో నుండి నిన్ను విడిపిస్తాడు. బలాఢ్యులు వారు బలమును చూపించడానికి బలహీనుల మీద ఎంతో ముందుకు వస్తా ఉంటారు. అయితే ప్రభు ఏం చెబుతున్నాడంటే, వారి చేతిలో నుండి దరిద్రులను రక్షిస్తాను అని ప్రభు చెబుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. తొమ్మిదవదిగా ఆయన ఏమంటున్నాడంటే, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. ఏ మనస్సు కలిగిన వారిని అంటే ఆయన రక్షిస్తుంది? నలిగిన మనస్సు కలిగిన వారిని ఆయన రక్షిస్తాను అని చెబుతూ ఉన్నాడు. కీర్తనలు 34:18 ఆయన అంటున్నాడు, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు కలిగిన వారిని ఆయన రక్షించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the lord, హల్లెలూయా. విరిగిన నలిగిన మనస్సు ఎవరికైతే ఉంటుందో, నీవు ప్రార్థనా జీవితంలో నీవు నలగగొట్టబడాలా. ప్రార్థనలో నీవు నలగగొట్టబడాలా. ఎలా నలగగొట్టబడాలి? దేవుని వాక్యము చేత నీవు నలగగొట్టబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, దేవుని యొక్క మందిరములో ఎప్పుడు ప్రదీపము వెలుగుతూ ఉండాలా. ఎలా వెలుగుతూ ఉండాలా? ఎలా అండి? ఒలీవల తైలముతో అచ్చి దంచినటువంటి ఒలీవల తైలము తీసుకొచ్చి ఆ తైలము పెట్టినప్పుడు ఆ తైలము ఏం చేస్తుండ? ప్రదీపము ఆ యొక్క దేవుని మందిరములో వెలుగుతూ ఉంటది. ఎలా నలగగొట్టి తీస్తారు దానిని అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి బిడ్డ కూడా, క్రైస్తవుడు కూడా నీవు నలగగొట్టబడాలా. ఎలా నలగగొట్టబడాలి? వాక్యము చేత నలగగొట్టబడాలి. ఒకవేళ నువ్వు వాక్యము చేత నలగగొట్టబడితే, నువ్వు ప్రార్థనా జీవితంతో నలగగొట్టబడితే, నీవు తైలముగా తయారు చేయబడి దేవుని యొక్క మందిరములో నువ్వు నిశ్చయము వెలుగుతావు. నీ కుటుంబము వెలుగుద్ది. నీ కుటుంబములో నిశ్చయము వెలుగు, దేవుని వెలుగు ప్రసరింపజేయబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నలిగిన హృదయం కావాలా.
కఠిన హృదయం నీలో ఉండకూడదు. మాంసపు హృదయముతో నీవు ఉండాల. నువ్వు విరిగిన నలిగిన హృదయముతో నీవు ఉండి దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తే ఆయన ఏం చేస్తాడు? రక్షిస్తాడు. ఎందుకంటే నీ వెళ్ళిన చోటల్లా కూడా నిన్ను రక్షిస్తాడు. బలాఢ్యుల చేతిలో నుండి నిన్ను విడిపిస్తాడు. ఏమంటే పేదలను ఆయన కనికరించి రక్షిస్తాడు, పాపముల నుండి విడిపిస్తాడు. ఆయన సన్నిధిలో ఆయన నిన్ను రక్షిస్తాడు. ఏమంటే వినయము కలిగిన వారు రక్షిస్తాడు, నలగగొట్టబడిన వారు రక్షిస్తాడు. ఏమంటే దరిద్రులను ఆయన రక్షిస్తాడు. ఇవన్నీ కూడా నీవు జీవితంలో నువ్వు ఆయన సన్నిధిలో జీవించినట్లయితే, నీ యథార్థమైనటువంటి హృదయముతో నువ్వు జీవించినట్లయితే నీవు, నిన్ను, నీ కుటుంబాన్ని ఆయన రక్షించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయ్యలారా, నా ఇంటికి రక్షణ కలగాలంటే నేను ఏం చేయాలి? నీ ఇంటికి రక్షణ కావాలంటే ఇవన్నీ కూడా నీ జీవితంలో ఉండాలి. నువ్వు నలగొట్టబడాలి. ప్రార్థన చేయి, ప్రార్థనలో నలగొట్టబడు. వాక్యము చదువు, వాక్యములో ధ్యానం చేయి. ఏమండి? ప్రార్థన చేయి, వాక్యం చదువు, ఆ వాక్యమును ధ్యానం చేయి. అప్పుడు నీవు నలగొట్టబడతావు, నీవు రక్షించబడతావు. ఆయన నిన్ను రక్షిస్తాడు. అలాగే దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, ఈ సమయంలో నీ ప్రియబిడ్డ నిలవబడి మరి నాయన నీ వాక్యముతో మాట్లాడిన విధానంలో బట్టి ప్రభా మీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆయన నిన్ను రక్షించును అనే అంశము ద్వారా మాతో ఈ యొక్క సమయంలో మీరు మాట్లాడారు ప్రభా. అయా ఇదిగో నాయన మరి ప్రభా వినుచున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు నాయన మీరు ఆశీర్వదించండి. అయా ఇదిగో ఈ యొక్క అయా ఇదిగో యంత్రము ద్వారా ఎవరైతే వింటున్నారో వారికి రక్షణ కలుగ చేయండి ప్రభా. వారి కుటుంబాలను ఆశీర్వదించండి. వారు ఏ అవసరతలో ఉన్నా వారి అవసరతలు మీరుగా తీర్చండి ప్రభా. వారిని నాయన మీరు రక్షించమడుగుచూ ఉన్నాను తండ్రి. నీ కృపలో బలపరిచి నీ నామమునకు మహిమ తెచ్చుకుని తోడైండి నడిపించమని మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచూ ఉన్నాము. ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు.